హాయ్ అండి, నమస్తే. మనకు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లల స్నాక్స్లోకి లేదా వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా పాలతో పాటుగా లేదా వాళ్ళకు టైం పాస్కి అలా ఇచ్చినా కూడా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా అలాగే క్రంచీగా టేస్టీగా అన్ని రకాలుగా పిల్లలకు చాలా హెల్తీగా కూడా ఉంటాయి. నేనైతే ఈరోజు చిక్కుడు పిండితో ఇలా కారపూస అయితే చేసుకుంటున్నానండి. ఈ చిక్కుడు పిండి ఎలా చేయాలి, ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లోనే అన్నది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మూడు వంతుల బియ్యానికి ఒక వంతు చిక్కుడు పప్పును వేసి అలాగే దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు కూడా వేసి నేను మిల్లుకు పిండిలాగా ఆడించుకున్నాను అనమాట. దాన్ని నేను ఒకటిన్నర కప్పు తీసుకొని ఇలా జల్లెడ పట్టుకుంటున్నానండి. పప్పు పదార్థాలకు తొందరగా పురుగు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా జల్లెడైతే పట్టుకోండి. ఇలా మంచిగా మెత్తగా వచ్చిందనమాట పిండి మేము మిల్లులో ఆడించిన తర్వాత. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని మంచిగా పిండిలాగా ఒత్తుకున్నానండి. దీంట్లో నేను పిండిలోనే ఆల్రెడీ జీలకర్ర అలాగే ధనియాలు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను జీలకర్ర పొడి అలాగే ధనియాల పొడి వేసుకోలేదండి. ఇది చిక్కుడు పిండి, ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది, లింక్ ఇస్తాను నేను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మంచిగా కలిపేసుకొని దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్కి ఇచ్చిన తర్వాత నాకైతే నాలుగు ముద్దలు అయ్యాయన్నమాట నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్కి. వీటిని కారపూస గొట్టంలో సరిపడేంత సైజులో చేసుకున్నానండి. ఈ సైజు కారపూస గొట్టాన్ని నేను యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో సన్ఫ్లవర్ ఆయిల్ని నేను తీసుకున్నానండి. దాన్ని వేసుకొని అది మంచిగా మరగాలండి. నూనె మరిగేంత వరకు పక్ పెట్టేసి అంతలోపు నేను కారపూస గొట్టానికి మొత్తం నూనె రాసుకున్నానండి. బాగా స్టిక్ దానికి పిండి అతుక్కపోకుండా ఉండడానికి. తర్వాత ఇలా గొట్టంలోకి పిండిని వేసేసుకొని నేను ఇలా జల్లిగంట పైన మనం ఒత్తేసుకోవచ్చండి. లేదు అంటే మీరు డైరెక్ట్గా మూకుట్లో కూడా దీన్ని ఒత్తేసుకోవచ్చు. చాలా ఈజీ ఆ ప్రాసెస్. కానీ నేను డైరెక్ట్గా అక్కడ చూపించలేను, ఎందుకంటే నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఇంకొక చేతు ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. నా బాబు ఈ వీడియో తీస్తున్నాడు అనమాట. అందుకని నేను ఇప్పుడు మీకు జల్లిగంట పైన ప్రెస్ చేసి చూపించాను. చాలా పల్చగా మెత్తగా ఈజీగా కూడా వచ్చేసింది, ఎందుకంటే పిండి పర్ఫెక్ట్గా నానింది, అలాగే దాని కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా నూనెలో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్ మధ్య పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా రంగు వచ్చిన తర్వాత దాన్ని ఫ్లిప్ చేయండి. ఫ్లిప్ చేసేసి మనము ఒక టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలో వేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చదండి. చిక్కుడు పిండి చాలా హెల్దీ, పిల్లలకైతే బాగా హెల్దీ. డైరెక్ట్గా బియ్యంతో వేస్తే కొంచెం గట్టిగా వస్తాయి. మనము చిక్కుడు పిండి దీంట్లో యాడ్ చేసి ఇలా కారపూస చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ప్రోటీన్ ఫుడ్ మనం అందించినట్టుంటుంది. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ కాకుండా ఇది పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. చూసారా ఎంత గుల్ల గుల్లగా వచ్చింది అని. నేను చేసేది చేసేటప్పుడే నా పిల్లలైతే తినేశారు. చాలా టేస్టీగా వచ్చిందమ్మా అని చెప్పారు. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా మన పిండికి సరిపడా వేసుకుంటే సరిపోతుందంతే. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఇవన్నిటిని టిష్యూ పేపర్లో వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత నేను టిష్యూ పేపర్ని తీసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you.